ప్రపంచ వాతావరణ సదస్సు అయిన COP30 బ్రెజిల్లోని Amazon నగరమైన బెలేంలో ఉత్సాహంగా ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 190 దేశాల ప్రతినిధులు పెరుగుతున్న GlobalWarming సవాళ్లను ఎదుర్కోవటానికి, శిలాజ ఇంధనాల వినియోగాన్ని తగ్గించడానికి అత్యవసర పరిష్కారాల కోసం ఈ సదస్సులో ఏకమయ్యారు. ఈ కీలక చర్చల వేదికపై ప్రధాన భూమిక పోషించాల్సిన యుఎస్, చైనా, భారతదేశం నుంచి ఉన్నత స్థాయి నాయకత్వం హాజరు కాకపోవడంపై ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరు కాకపోవటం, ఉన్నత స్థాయి అధికారులను పంపకపోవటం అంతర్జాతీయ వేదికపై చర్చనీయాంశమైంది. అయినప్పటికీ యుఎస్లోని పలు రాష్ట్రాల గవర్నర్లు, మేయర్లు హాజరై తాము పర్యావరణ పరిరక్షణ చర్యలను కొనసాగిస్తామని ప్రకటించారు. చైనా తరపున ఉప ప్రధానమంత్రి డింగ్ జుయక్సియాంగ్, భారతదేశం తరపున వాతావరణ రాయబారి దినేష్ భాటియా ప్రాతినిధ్యం వహించారు. ఈ దేశాలు తమ వాతావరణ లక్ష్యాలపై నిబద్ధతను కొనసాగిస్తున్నప్పటికీ అగ్రనాయకుల గైర్హాజరుపై విమర్శలు వచ్చాయి. ఈ సదస్సులో అభివృద్ధి చెందుతున్న దేశాలకు వాతావరణ మార్పుల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మరియు ఉత్పాదక శక్తిగా మారటానికి అవసరమైన ఆర్థిక సహాయం కీలక అంశంగా నిలిచింది. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ మాట్లాడుతూ GlobalWarming లక్ష్యాలను చేరుకోవటానికి ప్రపంచ దేశాలు అత్యవసరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు.